Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది జీవన జాతకాలు ఇక ఎలా ఉన్నాయని తెలుసుకోవడం కోసం సునంద జ్యోతి అయితే పూజారిని కలవడానికి వెళ్తారు. అప్పుడే ఇక జ్యోతి సునంద అయితే ఇక కుట్టి గురించి ఆనంది గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకోబోతున్నారు. కుట్టి ఎవరో కాదు, జ్యోతి కన్న కూతురు. ఇక జీవన ఆనందిగా పేరు మార్చుకొని తనిక తన అమ్మ ప్రేమకు దూరమయ్యింది. మల్లిని తీసుకొచ్చి జీవనగా జ్యోతి ఇంట్లో పెట్టిందని పూజారి ద్వారా ఈ రోజైతే పూజారి తీసుకెళ్లిన స్వామీజీ ద్వారా నిజం తెలుసుకోబోతున్నారు సునంద జ్యోతి అయితే. మరిక నిజం తెలుసుకున్న జ్యోతి ఏం చేయబోతుంది, మరిక జీవనకు ఎలా బుద్ధి చెప్పబోతున్నారు సునంద జ్యోతి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జ్యోతి అయితే సునందకు కాల్ చేసి, సునంద గారు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, మీరు ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారు కదా అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక సునంద అయితే, చెప్పు జ్యోతి గారు ఏ విషయం, ఇప్పుడు నేను ఫ్రీనే ఉన్నాను అని ఇక ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు ఫోన్లో. ఇక నా కూతుర్లు ఇద్దరు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, జీవన ఆనంది, వాళ్లకు శోభనం జరగలేదు, ఎన్నిసార్లు శోభనం ఏర్పాటు చేసినా ఇక అదంతా కూడా వృధా అయిపోతుంది. ముందుగా ఆనంది ఆదిత్యులకు శోభనం జరిపిద్దాం, మంచి ముహూర్తం చూసి ఇక వాళ్లకు ఈసారి ఎలాంటి ఆటంకం లేకుండా శోభనం జరిపించేద్దాం, తర్వాత ఇక జీవనకు చైతన్యకు జరిపించేద్దాం అని ఇక జ్యోతి అయితే అంటూ ఉంటుంది సునందతో. అప్పుడే ఇక సునంద అయితే, సరే జ్యోతి గారు, మరి ఇక ఇప్పుడు ముహూర్తం పెట్టడానికి పూజారి కావాలి కదా, పూజారికి కాల్ చేద్దామా, మీరు కూడా మా ఇంటికి రండి అని సునంద అంటూ ఉండగా, లేదు సునంద గారు, అసలు ఏమైంది, నా బిడ్డల జాతకంలో ఎలాంటి దోషమైనా ఉందా, ఇక ఎలాగైనా మనం పూజారిని అడిగి మనమే గుడికి వెళ్ళి పూజారి ద్వారా తెలుసుకుందాం. ఇక వీళ్ళకు ఎన్నిసార్లు ఇలా అశుభం కలుగుతుందంటే వీళ్ళ జాతకంలో ఏదో దోషం ఉండుంటుంది, నిజంగానే ఇక దోషం లేకుంటే ఇలా జరగదు కదా అని జ్యోతి అంటూ ఉంటుంది. దాంతో ఇక సునంద అయితే, సరే జ్యోతి గారు, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, మన ఇద్దరం కలిసి ఇక ఇలా ఆనంది జీవన జాతకాల గురించి తెలుసుకుందాం, వాళ్ళిద్దరి జాతకాలు తెలుసుకోవడానికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నీ దగ్గర ఉంది కదా అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోతి అయితే, జీవనది నా దగ్గరే ఉంది, కానీ ఆనంది జాతకం తెలుసుకోవాలంటే ఆనంది డేట్ ఆఫ్ బర్త్ కావాలి, పద్మమ్మ దగ్గర ఉందేమో అడిగి చూస్తాను అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే, సరే పద్మమ్మకు గుర్తు లేకపోతే నేను ఇక్కడ ఆనంది దగ్గర తెలుసుకొని వస్తాను, సరేనా, నువ్వు జీవన డేట్ ఆఫ్ బర్త్ భద్రంగా తీసుకొని రా అని చెప్పి ఈ రోజైతే ఇలా సునంద జ్యోతి అయితే ఇలా ఇక Anandi date of birth Jeevana date of birth తీసుకొని పూజారి దగ్గరికి వెళ్తారు. ఇక పూజారి అయితే, ఏంటి వీళ్ళిద్దరు ఇలా వస్తున్నారు నా దగ్గరికి, ఇక ఏం పని అయి ఉంటుంది అని ఇక దూరంగా వీళ్ళను చూసిన పూజారి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళ చేతిలో ఇలా జాతక దోషం చెప్పాలి. ఇక మా కోడళ్ళిద్దరి గురించి మీరు నాకు అన్ని విషయాలు చెప్పాలి. వాళ్ళు ఏం చేయబోతున్నారు, ముందు ఎలా బ్రతకబోతున్నారు, అవన్నీ తెలుసుకోవడానికి జ్యోతి తన కూతుర్ల జాతకం తెలుసుకోవడానికి, నేను నా కోడళ్ళ జాతకం తెలుసుకోవడానికి వచ్చాము పూజారి అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఆ మాటలు విన్న పూజారి అయితే ఏంటి మీరు తెలుసుకోబోయేది ఇక జ్యోతి కన్న కూతురు కుట్టి జీవితం గురించి, ఇక కుట్టి జాతకం గురించి తెలిస్తే ఇప్పుడు ఇక జ్యోతికి నిజం తెలుస్తుంది. ఇక జీవన తన కూతురు కాదు, ఇక అసలైన కూతురు కుట్టి అని ఈరోజు జ్యోతమ్మకు నిజం చెప్పాల్సిందే అని ఇక పూజారి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ముందుగా జ్యోతమ్మ ఇక నువ్వు తెచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి నాకు ఇవ్వమ్మా అని ఇక ఇలా అంటూ ఉంటాడు పూజారి అయితే. ముందుగా జ్యోతి ఇస్తుంది, తర్వాత సునంద ఇస్తుంది. ఇక రెండు కూడా సేమ్ ఉంటాయి. ఎందుకంటే ఇక జీవన పుట్టినరోజు జ్యోతి భద్రంగా ఇక దాచిపెడుతుంది. ఇక ఆనందికి తెలుసు కదా తన డేట్ ఆఫ్ బర్త్, సునంద తెచ్చింది కూడా అదే డేట్ ఆఫ్ బర్త్. ఇక రెండింటిని చూసిన పూజారి అయితే షాక్ అవుతాడు. ఏంటమ్మా ఇక ఇద్దరు కలిసి ఒక్కటే జాతకం తీసుకొచ్చారు, ఒక్కటే డేటు, ఇక నేను ఎలా చూసి చెప్పగలను అని ఇక ఇలా పూజారి అంటూ ఉండగా, ఏంటి నేను తీసుకొచ్చిన డేట్ ఆఫ్ బర్త్ జ్యోతి తీసుకొచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఒకేలా ఉందా, అంటే జీవన ఆనంది ఒకే రోజు పుట్టారా అని ఇక వీళ్ళైతే షాక్ అవుతారు. అప్పుడే ఇక మరి ఇప్పుడు ఎలా వీళ్ళ జాతకం ఎలా తెలుసుకోవాలి, రెండిట్లో ఒకేలా ఉన్నాయి నిమిషాలతో సహా, ఇప్పుడు ఎలా అని ఇక పూజారి అయితే తన మనసులో అనుకుంటూ, ఇక పూజారికి తెలుసు కదా జ్యోతి కన్న కూతురు కుట్టి ఆనంది అని, కాబట్టి ఇక కుట్టి జాతకమే జ్యోతి తెస్తుంది, కుట్టి అసలైన జాతకం సునందాకిచ్చింది కుట్టినే, కాబట్టి ఇక ఈరోజు తెలియాల్సిందే జ్యోతమ్మకని చెప్పి ఇక పూజారి అయితే తను చెప్పకుండా ఇక ఇలా జాతకం చెప్పడం నా వల్ల కాదు, నా వల్ల కాదు జ్యోతమ్మ, ఇక ఇద్దరిలో మీ కూతురు ఎవరనేది నాకు కన్ఫ్యూజ్గా ఉంది, ఇక ఇద్దరు జాతకాలు ఒకేలా ఉన్నాయి కాబట్టి ఇక నీకు ముందుగా నీ జాతకం తెలిస్తే నీ జాతకానికి సరిపోను నీ కూతురు ఎలా ఎలా ఉంటుంది అవన్నీ కూడా ఒక స్వామీజీ చెప్తాడు. తన దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తే మీ కూతురు ఎవరనేది మీకు తెలుస్తుంది, మీ కూతురు భవిష్యత్తు ఎలా ఉందనేది కూడా మీకు తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు పూజారి అయితే. ఆ మాటలు విన్న జ్యోతి సునంద అయితే షాక్ అవుతారు. ఏంటి కుట్టి నా కూతురని చెప్తున్నాడు పూజారి, వీళ్ళిద్దరూ ఒకే సమయంలో పుట్టడం ఏంటి, అంతా విచిత్రంగా ఉంది, నాకేదో జరిగిందనిపిస్తుంది అనిక జ్యోతి కూడా అనుమానం వచ్చి పద పూజారి అనిక ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పూజారి అయితే జ్యోతి చెయ్యి పట్టుకొని ఇక తన దగ్గర ఒక స్వామీజీ అడ్రస్ ఉంటుంది, తన అడ్రస్ కనుక్కొని ఆ స్వామీజీ దగ్గరికి సునందాను జ్యోతిని తీసుకెళ్తాడు. ఇక స్వామీజీ అయితే ఇక రెండు జాతకాలు చూస్తూ ఉంటాడు.
ఇక ముందుగా నీ జాతకం చెప్పమ్మా, తల్లిగా నీ జాతకం చూసిన తర్వాత ఇందులో నీ కూతురుకు ఇక ఎలాంటి లక్షణాలు ఉండాలి, నీ కూతురు ఎలా ఉంటుంది అన్నీ నేను చెప్తాను అనిక స్వామీజీ అయితే జ్యోతి డేట్ ఆఫ్ బర్త్ జ్యోతి జాతకం ముందు చెప్తాడు. ఇక నీకు సరిపడా జాతకంలో పుట్టవలసిన బిడ్డ ఈ కుట్టి ఆనందినమ్మా. ఇక మీరు ఇన్నాళ్ళు మీ ఇంట్లో పెంచుతున్న జీవన మీ కన్న కూతురు కాదమ్మా. మీరు ఇక చిన్నప్పుడే ఇక మీ కూతురు తప్పిపోయింది, వేరే అమ్మాయిని తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టారు, అది మీ కూతురే పెట్టింది. ఎందుకంటే ఇక మీ కూతురు జాతకంలో దోషం ఉందని తనకు ఎవరో చెప్పారు, అందువల్ల ఇదంతా జరిగిందమ్మా. కానీ ఇక అసలైన కూతురు ఆనందినే కుట్టి, ఇక కుట్టినే జీవనమ్మా అనిక ఈ రోజైతే స్వామీజీ ఇలా గుండె పగిలే నిజాన్ని జ్యోతి సునందకు చెప్తాడు. అది విన్న ఇక వాళ్ళైతే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి కుట్టి ఇక ఆనంది ఒక్కరేనా, అంటే ఇక జీవన జ్యోతి కన్న కూతురు కాదా అని ఇక నిజం తెలుసుకున్న సునంద అయితే ఇక ఏంటి ఇలా జరిగిందేంటి జ్యోతి గారు, ఇన్నాళ్ళు మీ కూతురు ఆనంది అని మీకు తెలియదా, ఇక ఇన్నాళ్ళు ఎందుకు జాతకం ఎప్పుడు చూపించలేదా అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. లేదు మేడం, ఇక జీవనగా ఉంటున్న జీవన మా కన్న కూతురు అని ఇక ఆనందినే తీసుకొచ్చి పెట్టింది. ఆనంది వేరే అమ్మాయి అనుకున్నాము, కానీ తనే మా రక్త సంబంధం, ఇక తనే నా కన్న కూతురు, ఆ ఇంటి వారసురాలని తెలుసుకోలేకపోయాము. ఈరోజు ఇక ఇలా తన జాతకంలో ఏమైనా దోషముందా, అది తొలగించిన తర్వాత వాళ్లకు శోభనం జరిపిద్దామని ఇక్కడికి వచ్చి మంచి పని జరిగింది, నిజమేంటో మనం తెలుసుకున్నాం అని ఇక జ్యోతి సునంద అయితే అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక స్వామీజీ అయితే ఇంకో నిజం కూడా చెప్తారు. ఇక జ్యోతి కన్న కూతురు ఆనంది అని ఆనందికి తెలుసు, అయినా కూడా తన అమ్మ ప్రాణాలు సేఫ్గా ఉండాలి, తన అమ్మ నాన్నలకు ఎలాంటి హాని కలగకూడదని చెప్పి ఆస్తి మొత్తం ఆ మళ్ళీ అయినా జీవన పేరు మీదుగా అయినా రాయించి తను మాత్రం దూరం కావాలనుకుంది, మీ ప్రేమను చూసుకోవాలనుకుంది, అంతేకాని మీకు హాని కలగాలని మీ కూతురు ఎప్పుడూ అనుకోలేదమ్మా. మీలాగే మీ కూతురు మనసు కూడా చాలా స్వచ్ఛమైనది. ఇక మీ కూతురు కుట్టిననమ్మా, మీకు మీ జాతకానికి సరిపోలుంది, ఇక ఈ అమ్మాయేనమ్మా అని చెప్పి సునంద తీసుకొచ్చిన డేట్ ఆఫ్ బర్త్ అమ్మాయి జ్యోతి కన్న కూతురు అని నిజం చెప్తాడు స్వామీజీ అయితే. ఇక నిజం తెలుసుకున్న జ్యోతి అయితే కావాలని చెప్పి జీవన ఆస్తి కోసమే ఇంట్లో అడుగుపెట్టిందని పూజారి స్వామీజీ కూడా చెప్తారు. ఇక ఆనంది కేవలం తన జాతకంలో దోషముందని ఎవరో చెప్పారనే మాకు మా ప్రేమకు దూరమయ్యింది, ఇక దోషం లేదని ఇప్పుడు స్వామీజీ చెప్పాడు, కాబట్టి నా కన్న బిడ్డను నేను తీసుకొచ్చుకుంటాను. ఇక వీళ్ళు ఆస్తి కోసం ఇంత కుట్ర చేశారు, అందుకే ఇక జీవనకు మేమంటే ఎప్పుడు కూడా ప్రేమ లేదు. ఆనంది మమ్మల్ని కన్న తల్లిదండ్రులాగా చూసుకుంటుంది, ఆనందికి తెలిసి మమ్మల్ని అలా ప్రేమగా చూసుకుంది, మేము మాత్రం మా కన్న కూతురు జీవన అని చెప్పి జీవనను చూసుకుంటూ ఆనందిని దూరం పెట్టాము, ఎంత ఫీల్ అయిందో ఏమో అని చెప్పి జ్యోతి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. పూజారి స్వామీజీ ద్వారా ఇక తన కన్న కూతురని నిజం తెలుసుకొని ఇక వెంటనే ఇక ఈ విషయం తెలుసుకున్న సునంద జ్యోతి అయితే బయలుదేరుతారు. నేరుగా ఇక జ్యోతి అయితే సునంద ఇంటికే వస్తుంది. వచ్చేసరికి ఇక కుట్టి అయితే అమ్మ ఎప్పుడొచ్చావమ్మా, రామ్మా అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక జ్యోతి అయితే తన కన్న కూతుర్ని కల్లారా చూసుకొని ఇక ఇలా హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనందికైతే ఏం అర్థం కాదు. ఏంటి జ్యోతమ్మ అలా ఏడుస్తున్నావేంటి, ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా, నువ్వు నన్ను జ్యోతమ్మ అనొద్దు, నన్ను అమ్మ అను అని ఇక ఇలా జ్యోతి అంటూ ఉంటుంది. అది విన్న ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా జ్యోతమ్మకు నా కన్న తల్లి జ్యోతి అని నిజం తెలిసిపోయిందా ఏంటి తనే అని అనిక ఇలా చూస్తూ ఉంటుంది. ఏంటి కుట్టి ఆలోచిస్తున్నావు, నాకు నిజం ఎలా తెలిసిందనా? ఇక నీ జాతకంలో ఎలా ఉన్నాయని నీ జాతకం జీవన జాతకం తీసుకెళ్ళి నేను పూజారికి చూపించాను. అప్పుడే ఇక పూజారి ఒక స్వామీజీ దగ్గరికి తీసుకెళ్లాడు. ఇక నా జాతకంతో సరిపోలిన కూతురు నువ్వే అని చెప్పాడు. ఇక ఇది నిజమని నేను నమ్ముతున్నాను. నీకు ముందుగానే తెలుసు నువ్వే నా కన్న కూతురు అని. అయినా కూడా మాకు ప్రాణాలకు హాని కలుగుతుంది, నీ జాతకంలో దోషముందని ఎవరో చెప్పారని ఈ మల్లిని తీసుకొచ్చి జీవనగా ఇంట్లో అడుగు పెట్టేలా చేశావు. కానీ నువ్వు మాత్రం మా అందరికీ దూరమైపోయావు. ఎందుకమ్మా? ఇక జాతకంలో దోషముంటే ఏదో ఒకటి చేసి ఆ దోషాన్ని పోగొట్టాలి, అంతేకాని ఇలా నువ్వు మాకు దూరమైతే ఎలా అమ్మా అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఈ విషయం తెలుసుకున్న జీవన అయితే షాక్ అవుతుంది. ఏంటి ఇక పెద్దమ్మ నన్ను మోసం చేసిందా? పెద్దమ్మకు ఆనందికి ఇద్దరికి తెలుసా? ఇక ఆనంది ఆ ఇంటి వారసురాలు జ్యోతి కన్న కూతురని నాకేనా తెలియంది? ఇక అందరు కలిసి నన్నే మోసం చేశారు. ఇక గుడిమెట్ల మీద అడుక్కుంటున్న నన్ను తీసుకొచ్చి పెద్దమ్మ ఇక ఆనంది ఇద్దరు కలిసి ఈ ఇంటికి వారసురాలను జీవనగా ఈ ఇంటికి పరిచయం చేశారు. కానీ తనే ఇక ఆనంది ఆ ఇంటి వారసురాలని ఇన్నాళ్ళు నాకు తెలియదు. నేను ఆనందిని కూడా చాలా ఇబ్బంది పెట్టాను, తను ఎవరో తెలియదు అనాథని చెప్పి. అయినా కూడా ఆనంది అన్నిటినీ సహించింది. తన అమ్మానాన్నల కోసం ఎన్ని మాటలైనా పడింది. కానీ ఏనాడు ఇక నేను ఆ జ్యోతమ్మ కన్న కూతురనే విషయం నాకు చెప్పలేదు అని ఇక జీవన అయితే ఈరోజు షాక్ అవుతుంది. అప్పుడే ఇక జ్యోతి సునంద అయితే జీవన అని జీవనను పిలుస్తారు. జీవన ఏంటి అని ఇక జీవన వస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఎవరో అని మాకు ఈరోజే తెలిసింది. నీ జాతకంలో ఇక నువ్వు చిన్నప్పుడు కష్టాలు పడ్డావు, 7 ఏళ్ల దాకా నీకు చాలా కష్టాలు ఉన్నాయి. ఇక నీ కష్టాలు పోగొట్టే దేవత ఆనంది నీ జీవితంలోకి వచ్చి నిన్ను గొప్పింటి అమ్మాయిని చేసింది. అయినా కూడా నువ్వు విశ్వాసం లేకుండా ఆనందిని చాలా ఏడిపించావు. ఇక ఇప్పుడు మళ్ళీ నీ జాతకంలో చెడు రోజులు రాబోతున్నాయి. ఆనంది జ్యోతి కన్న కూతురనే నిజం తెలిసింది. ఇక ఆనందికి మంచి రోజులు రాబోతున్నాయి, నీకు మళ్ళీ అప్పట్లాగే చిన్నప్పట్లాగే నీ జాతకం మారబోతుంది అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది జీవనతో. ఆ మాటలు విన్న జీవన అయితే ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఇదంతా నాకు కూడా తెలియదు, ఆనంది జ్యోతమ్మ కన్న కూతురనే విషయం నాకు తెలియదు, జ్యోతమ్మ జ్యోతమ్మ అని చాలా ప్రేమగా పిలిచేది, కానీ తనే తన అమ్మ అని ఎవరు కూడా నాకు చెప్పలేదు అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నోర్మి జీవన, ఇక నువ్వు తెలిసినా తెలియకపోయినా చేసేది ఏమీ లేదు, కానీ ఇప్పటికైనా ఇక ఆనందినే కుట్టి కుట్టినే జీవన అనే నిజం తెలుసుకున్నాను, ఇక అది చాలు నాకు, ఇక నుండి నువ్వు నాకు పరాయిదానివే, ఇక నా అసలైన కూతురు కుట్టి ఈ ఆనందినే జీవన, ఇక నువ్వు వేరే అమ్మాయి, ఇక నుండైనా నువ్వు కొంచెం ఇక మర్యాదగా ప్రవర్తించాలి, నా పట్ల నా కూతురు పట్ల ఇక నువ్వు అనుమర్యాదగా ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదు, మేము ఎలా చెప్తే అలా వినాలి, నీ భవిష్యత్ ఏంటో నీకు తెలుసు కదా, నువ్వు అప్పుడు ఎలా ఉండేదానివి, గుడిమెట్ల మీద అడుక్కునేదానివి, కానీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సునంద చిన్న కోడలుగా పెద్ద హోదాలోకి వెళ్ళావు, జ్యోతి కన్న కూతురుగా ఇన్నాళ్ళు ఒక లాయర్ జ్యోతి కూతురుగా నువ్వు చాలా రోజులు గౌరవంగా ఉన్నావు, ఇక నీకు ఆ గౌరవం ఉండదు, నిజమేంటో అందరికీ తెలిసిపోయింది, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు నీ మంచితనంతో అందరినీ ఇక ఇలా దగ్గరికి తీసుకుంటే బాగుంటుంది, కాదు కూడదని చెప్పి ఇక ఇప్పట్లాగే ప్రవర్తిస్తే నీ బ్రతుకు మళ్ళీ రోడ్డు పాలవుతుంది, అది గుర్తుపెట్టుకో జీవన, ఇన్నాళ్ళు నీకు ఆనంది పెట్టిన భిక్ష ఇదంతా, ఈ రోజుతో నా కూతురు కష్టాలన్నీ పోయినట్టే, తన జాతకంలో ఎలాంటి దోషం లేదని స్వామీజీ పూజారి చెప్పారు, ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేయబోతున్నాము, ఏమైనా ఆటంకాలు కలిగాయనుకో అది కేవలం నీ వల్లనే అని మా అందరికీ తెలుసు, నువ్వు ఇక మర్యాదగా ఎలాంటి ఆటంకం లేకుండా ఇక ఆనంది సునంద గారు ఏం చెప్తే అది విని ఇక ఇంట్లో ఒక పని మనిషిగా ఉండు, కాదు కూడదని ఇంకేమైనా చెయ్యాలని ప్రయత్నిస్తే నీ బ్రతుకు బస్టాండ్ అవుతుందని చెప్పి జ్యోతి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది నిజం తెలుసుకొని జీవనకైతే. అప్పుడే ఇక జీవన అయితే లేదమ్మా, ఇక నేను ఎప్పుడు నీ కూతురుగానే ఉంటాను, జీవనతో పాటు నన్ను కూడా నీ కూతురు అనుకో, నేను నీ కూతురునేనమ్మా, ఇన్నాళ్ళు నువ్వు నన్ను కంటికి రెప్పలా చూసుకున్నావు, నేనే నా మూర్ఖత్వంతో నిన్ను ఆనందిని ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించమ్మా అని ఇక జ్యోతినైతే క్షమాపణ అడుగుతూ ఉంటుంది ఇక నకిలీ జీవనైతే. అప్పుడే ఇక అందరూ కూడా జీవన మారిపోయిందేమో, జీవన నిజంగానే మారితే బాగుంటుంది, తన భవిష్యత్తు గురించి తలుచుకొని ఖచ్చితంగా మారుతుందని అందరూ అనుకుంటారు, కానీ జీవన మాత్రం మారేది లేదు, నన్ను ఇంత మోసం చేస్తుందా ఆనంది, ఆనంది ఆ ఇంటి వారసురాలని చెప్పి ఇక ఈ రోజు నాకు ఆస్తి దక్కకముందే మళ్ళీ నిజమేంటో జ్యోతి ఆనంది సునంద తెలుసుకున్నారు. నాకు ఇటు మెట్టింట్లోనూ పుట్టింట్లోనూ ఎలాంటి ఆస్తులు లేకుండా మళ్ళీ నా బ్రతుకుని ఇలా చేశారని కోపంగా ఉంటుంది మనసులో మాత్రం, కానీ బయటకు మాత్రం అమాయకంగా అందరూ నన్ను క్షమించండి అని అడుగుతూ ఉంటుంది జీవన అయితే ఈరోజు. ఇక ఈ విధంగానైతే స్వామీజీ పూజారి ద్వారా నిజాలు తెలుసుకోబోతున్నారు సునంద జ్యోతి. ఇక కుట్టినే జీవన అనే నిజం.
ఇక నిజం తెలుసుకుని వాళ్ళైతే ఇలా నకిలీ జీవనకి వార్నింగ్ ఇవ్వబోతున్నారు. ఇక జీవన అయితే వెంటనే ఇక ఈ విషయం పెద్దమ్మకు తెలిసే ఇలా చేసుంటుంది. అసలు పెద్దమ్మ ఉద్దేశం ఏంటి? ఇక నిజంగానే నన్ను జీవనగా ఆ ఇంట్లోనే ఉండమని చెప్పి ఆస్తి మొత్తం నాకు దక్కాలని పెద్దమ్మ చూసింది. ఎందుకు పెద్దమ్మ అలా ఆలోచించింది? ఆనంది జ్యోతి కన్న కూతురనే నిజం తనకు తెలిసిన నాకు ఎందుకు చెప్పలేదు? వెంటనే నేను కనుక్కోవాలని చెప్పి ఇక జీవన అయితే ఇందుమతికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే కాల్ లిఫ్ట్ చేసి ఏంటి జీవన, ఏంటి విశేషం అని ఇక అంటూ ఉండగా, ఏం లేదు పెద్దమ్మ, ఇక ఈరోజు గుండె పగిలే నిజాలు బయటపడ్డాయి. ఇక ఆ ఇంటి అసలైన వారసురాలు ఎవరో కాదు, ఈ కుట్టినే ఆనంది, ఆనందినే జీవన. ఇక నన్ను తీసుకొచ్చి పెట్టిందే ఇక ఈ జీవన. తన పేరు నాకిచ్చి, తన ఇంటి పేరు నాకిచ్చి ఇక తన ఆస్తికి వారసురాలు చేసింది నన్ను. కానీ తనే ఆ ఇంటి వారసురాలని నాకు చెప్పలేదు. నీకు కూడా తెలిసే ఉంటుంది, ఎందుకంటే చిన్నప్పటి నుండి నువ్వు ఆ ఇంట్లోనే ఉన్నావు కదా. ఇక కుట్టి జీవన ఈ ఆనంది ఒక్కరే అని నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఎందుకు పెద్దమ్మ నాకు చెప్పలేదు చెప్పు అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది జీవన అయితే ఇక ఇందుమతిని. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఏంటి దీనికి నిజం తెలిసిపోయిందా, జ్యోతి సునంద ఎలా తెలుసుకున్నారు అని ఇక షాక్లో ఉంటుంది. అప్పుడే ఇక జీవన ద్వారా స్వామీజీ పూజారి ద్వారా నిజం తెలుసుకున్నారు సునంద జ్యోతి అని ఇందుమతి అయితే నిజం తెలుసుకుంటుంది. వాళ్ళ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి అన్నీ కనుక్కోవాలని డేటా బర్త్లు తీసుకెళ్లి పూజారికి చూపిస్తే ఆ పూజారి స్వామీజీ దగ్గరికి తీసుకెళ్లి జ్యోతి జాతకం కూడా చూసి జ్యోతి జాతకానికి సరిపోలిన అమ్మాయి కుట్టినే ఆనంది అని నిజం చెప్పాడంట స్వామీజీ. ఇక తను గతం గురించి మొత్తం కూడా చెప్పేశాడంట. నా జాతకం చిన్నప్పుడు ఎలా ఉంది, కుట్టి జాతకం ఎలా ఉంది, ఇక ఇలా చేసింది ఎవరు, ఎందుకోసం చేశారు, అన్ని విషయాలు వాళ్ళు స్వామీజీని అడిగి తెలుసుకున్నారు. ఇక ఇప్పుడు నీ దగ్గరికే వస్తున్నారు. నీకు ఈ నిజం తెలిసినా నాకు ఎందుకు చెప్పలేదని నిన్ను నిలదీయడానికి కాల్ చేశాను అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే యాక్షన్ చేస్తుంది. అదేంటి ఇక అలా అంటావేంటి జీవన, నీ పేరు మీదుగా ఆస్తి వస్తే బాగుంటుంది, ఇక నువ్వు పేదరాలుగా ఎందుకు ఉండాలి, ఈ ఇంటి వారసురాలుగా పెద్ద హోదాలో ఉండాలని కోరుకున్నాను, అందుకే ఈ నిజం నీకు చెప్పడం ఎందుకు అని చెప్పలేదు అంతే. ఇక నువ్వు మళ్ళీ గుడిమెట్ల మీద అడుక్కునే స్థితికి వచ్చావన్నమాట. ఆస్తిని పేరు మీదికి రాయకముందే ఇదంతా జరిగిపోయింది. ఇక నీ పరిస్థితి నా పరిస్థితి ఒకేలా ఉంది జీవన, ఎలా మన ప్లాన్ మొత్తం వేస్ట్ అయిపోయింది. చివరికి ఏ ఆస్తులు కూడా మనకు దక్కకుండా పోయాయి. ఆ కుట్టినే తన మంచి మనసుతో అందరినీ ఆకర్షించుకొని చివరికి ఈ ఇంటికి ఆ ఇంటికి ఇక తనే వారసురాలవుతుంది. ఖచ్చితంగా ఆస్తి మొత్తం ఇటు మెట్టింట్లోనూ సునంద తన పేరు మీదుగానే పెద్ద కోడలుగా చేస్తుంది. ఇక లీగల్ అడ్వైజర్ కదా సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీకి మొత్తం కూడా ఇక ఆనంది పేరు మీదుగానే రాయించేస్తుంది. తన కొడుకు కంటే ఆనంది అంటేనే ఎక్కువ ఇష్టం ఆ సునంద శశికాంత్కు. కాబట్టి ఆ ఇంట్లో నీకు ఎలాంటి విలువ లేదని నాకు అర్థమవుతుంది. ఇక్కడ కూడా జ్యోతికి నిజం తెలిసింది కాబట్టి ఇక నిన్ను నన్ను ఒక పురుగును చూసినట్టు చూసి ఇక కుట్టికే ఆస్తి మొత్తం రాయించేస్తుంది, అందులో డౌట్ లేదు. మన పని అయిపోయినట్టే, ఇంతటితో చాప్టర్ క్లోజ్ అయినట్టే జీవన అని ఇక ఇందుమతి అంటూ ఉంటుంది. లేదు పెద్దమ్మ, ఏదో ఒకటి చెయ్యాలి, ఇక మన చాప్టర్ ఇంతటితో క్లోజ్ కాకూడదని జీవన అంటూ ఉంటుంది. ఇక ఏదైనా ఆలోచించు జీవన, తర్వాత కాల్ చేస్తాను, జ్యోతి వచ్చినట్టుందని ఇందుమతి కాల్ కట్ చేస్తుంది. ఇక జీవన అయితే ఇదే విషయం ఇక అలేఖ్య కూడా చెప్తుంది. అలేఖ్య కూడా షాక్లో ఉంటుంది. ఏంటి ఇక ఆనంది జ్యోతి కన్న కూతురా? అసలు ఆ జ్యోతికి ముందు నుండే ఆనంది అంటే ఎక్కువ ఇష్టం, ఇప్పుడు ఇక తన కన్న కూతురని నిజం తెలిసింది. ఇక మనది ఎలాంటివి చెల్లవు. ఇక ఆ జ్యోతి ఆనందిని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది, తన జోలికి వస్తే ఊరుకోదు అని చెప్పి అలేఖ్య కూడా చాలా భయపడుతూ ఉంటుంది జ్యోతిని చూసి. జ్యోతి ఆనంది కన్న కూతురని నిజం తెలుసుకొని, ఈ నిజం తెలుసుకున్న శ్రీను గంగవ్వ అయితే చాలా సంబరపడుతూ ఉంటారు. ఎప్పటికైనా ఆనంది మనసు చాలా స్వచ్ఛమైనది, జ్యోతమ్మలాగే వాళ్ళిద్దరూ ఒకే రక్తమా, ఇక జ్యోతి కన్న కూతురు ఆనందినా అని ఇక అందరూ కూడా చాలా సంతోషపడతారు నిజం తెలుసుకొని. ఇక ఇలా అలేఖ్యకు జీవనకు ఇందుమతికి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఇక జ్యోతి కన్న కూతురు ఆనంది అని తెలుసుకొని ఫుల్ హ్యాపీ. మరి ఇక ఇప్పుడు వీళ్ళు ఏం చేయబోతున్నారు? ఇక ఆనందిని మాత్రం ఇప్పుడు ఇక ఎవరు ఏం చేయలేరు. తన అమ్మ జ్యోతమ్మ ఇక ఆనందిని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఆనంది జీవితం ఎలా బాగు చేయాలో నాకు బాగా తెలుసని చెప్పి ఇక అన్నీ కూడా అంటూ ఉంటుంది. అందరినీ కూడా వార్నింగ్ ఇచ్చి వదిలేస్తుంది జ్యోతి అయితే. చూద్దాం మరి తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.